తెరును తెరును. అరే బాలు, ఏంటి దీనికి పెట్టేస్తా?
అందరూ ఐశ్వర్యరావు ఇంకా సిమ్రన్ ఇంకా చూస్తే పాపం ఇలాంటి వాళ్ళకి ఎవరు చూస్తారా? ఏ తనకు మాత్రం మనసు ఉండదా? చూడు, నేను అమ్మాయిని చూస్తుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో. ఏ
ఎంత గొప్ప మనసురా నీది.
చాలా లేట్ గా తెలుసుకున్నావు. ఒరే, అన్నం లేని వాళ్ళకి బ్రెడ్ ఇవ్వటమో, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి బ్లడ్ ఇవ్వటమో కాదురా, ఇలా అందంగా లేని అమ్మాయిలకి ఆనందాన్ని పంచివ్వడం కూడా పుణ్యమే.
You are really really so great రా.
ఏంట్రా 2 రోజుల నుంచి చూస్తున్నాను, తెగ రెచ్చిపోతున్నావేంటి? నువ్వేమన్నా పెద్ద అరవింద్ స్వామిని అనుకుంటున్నావా? ఇంకోసారి నా వైపు చూసావంటే నా బాయ్ ఫ్రెండ్ తో చెప్తాను, జాగ్రత్త. ప్రతి గొట్టంగానే నా వైపు చూడమే. చిచి.
ఓ మంచి పని చేసేటప్పుడు ఇలాంటివన్నీ మామూలురా, పట్టించుకోకు.
బాలు, నీకోసం నా మనసు విప్పి లెటర్ రాశాను.
వద్దు సావిత్రి, నా మీద అనవసరంగా ఆశలు పెంచుకోకు. నేను ఈ జన్మలో లవ్ చేయదలుచుకోలేదు. రెహమాన్ అవుదాను వీళ్ళ ట్రూప్ లో జాయిన్ అయ్యాను. వీళ్ళు మ్యూజిక్ కొట్టారు, నేను సైట్ కొట్టాను. వీళ్ళు మ్యూజిక్ కి జనం చప్పట్లు కొడుతున్నారు, నేను వీళ్ళ ఇన్స్ట్రుమెంట్ల మీద ఉన్న డస్ట్ ని కొడుతున్నాను. This is enough for me.
Very good. అదే ఈ లెటర్ లో రాశాను, చదువుకో. ఈ దిబ్బమొహం గాడికి లవ్ ఒకటి తక్కువ.
పిల్లని అలా పొట్టిగా ఉన్న దెబ్బ గట్టి కొట్టిందిరా, శబాష్.
ఆ ginger chicken, mutton biryani, prawn fry, బొంబడేలు పులుసు, మిఠాయికి వెళ్ళి ఫ్రూట్ సాలెడ్.
ఇంతేనండి?
2 టూత్ పిక్స్ కూడా చెప్పు, ఇద్దరం కలిసి తిందామే.
ఏ డాక్టర్ చెప్పాడండి?
Doctor Sunil. C C++ Oracle bracket లో జావా. ఓకే వెళ్ళండి.
సరేనండి, ఆగు, రెండు రెండు తీసురా.
బాబు వద్దు, ఒక్కొక్కటే తీసురా. డాక్టర్ గారు ఎక్కువ తినదని చెప్పారు, కొలెస్ట్రాల్ వచ్చేద్దంట.
అలాగే సార్. ఏంట్రా నాన్న, నిజంగా కాలికి డ్యామేజ్ అయిందా లేదంటే బిల్డప్?
కొన్ని నిజాలు కనపడవరా, కట్లేసేస్తారు. ఎరా ఉట్టి చేతులు ఊపుకుంటూ వచ్చారా, అయినా తెచ్చారా?
తాలేదురా.
చాలు, పళ్ళన్నీ అయిపోయినాయి, ఎవరు ఏం తేలేదంట. కొంపతీసి మనమే డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలా ఏంటి?
నోరు మీరా దున్న.
ఎలా ఉంది?
పళ్ళ రసాలు అవి ఎక్కువగా తాగడం వల్ల ఇప్పుడు బానే ఉంది.
పోన్లే, ఆ దేవుడి దయ వల్ల ప్రమాదం తప్పింది.
కిరణ్ కి తెలుసా?
వాడి కోసమే ట్రై చేస్తున్నాం, దొరకట్లేదు.
sunil ఫాదర్ కి ఫోన్ చేశారా?
అయ్యి బాబు, మీరు అంత సాహసం చేయకండి, మా నాన్న సంగతి మీకు తెలదు. నాకు ఆల్రెడీ నేను తెలిస్తే వచ్చి మెల్లరికి కూడా ఎత్తాడు.
డాక్టర్ ఏం చెప్పారు? 10 రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నారు. నేను చూసుకుంటాను కదా.
అంటే ఈ 10 రోజులు ఆఫీస్ మానేసి నువ్వు ఇక్కడే ఉంటావా? ఏం అక్కర్లేదు, వీడు మా ఇంట్లో ఉంటాడు.
మీకెందుకు నానమ్మ ఇబ్బంది?
ఇందులో ఇబ్బంది ఏముందమ్మా, వీడు మాత్రం నా మనవడు లాంటి వాడు కాడా? ఏరా?
Yeah, grandson. చాలు, కొంచెం పాలు బా తాగేసి బయలుదేరదాం.
నిన్ను
ఇదిగో ఇది కూడా తిను.
ఎరా ఏం తెచ్చావు?
ఇంతకీ ఎలా ఉందిరా?
చూస్తున్నావుగా, పొద్దున్నుంచి డజన్ ఆపిల్ పళ్ళు తిన్నాడు.
అది ఇప్పుడు చెప్పాలా? ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే పావు కేజీ పళ్ళు తేలవరా? ఏడిసినట్టు ఉంది మన ఫ్రెండ్షిప్. అమ్మాయి హార్లిక్స్ తాయే.
అలాగే.
ఎక్కడెట్టే
తిను.
అవునరా, ఇంతకీ తగ్గిందా?
కొంచెం బెటరా.
ఆ పోన్లే. అదేంట్రా తగ్గిందన్నావు కదా?
అంటే పిసికేస్తావా?
ఏంటి అలాగున్నావు?
ఈ వర్క్ చాలా బోరుగా ఉంది చాలు.
అసలు చేస్తే కదా బోర్ ఫీల్ అవడానికి.
వస్తే చేస్తానని చెప్పేంటి మాకు? అసలు ఈ కంప్యూటర్స్ అన్ని కలిసి కట్టకట్టుకుని పేలిపోతే కన్నా జీవితానికి మనశ్శాంతి ఉండదు.
ఆహా, అంత కష్టమేమొచ్చిందమ్మా?
కష్టం అంటావేంటి చాలు, ఒకటి కాకపోతే ఒకటైనా అర్థం అవ్వాలి కదా. అసలు ఈ కంప్యూటర్ నాకు ఒక ముక్క కూడా అర్థం కావట్లేదు.
నువ్వేంట్రా బాబు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి మమ్మల్ని తినేస్తున్నావు?
మేమేం సరదా కావాలదమ్మా, మా నాన్న పోరు పడలేక అయ్యాం. ఈ కంప్యూటర్ నాకు అర్థం కాదని చెప్పాను. కంప్యూటర్ ఉద్యోగం అయితే కట్నం ఎక్కువ ఇస్తారా, కావాలంటే పెళ్ళైన తర్వాత మానేద్ది కానీ గొడవ చేసి మరీ జాయిన్ చేయడు.
అయితే మీ నాన్న కోరిక తీరిందనమాట.
ఏ బాగా తీరింది. నాకు ఈ ఉద్యోగమో రాదు, కొంతమందిని తోలుకోవడం వల్ల కట్నమో రాదు.
వద్దు.
హాయ్, రమ్మన్నా ఉంటగా?
నిన్ను కాదు, ఇతన్ని.
ఓకే, ఆడు వెళ్ళిపోయిన తర్వాత వస్తా.
ఎందుకు?
రమ్మంది కాబట్టి.
నిన్ను రమ్మందా?
సత్య ప్రమాణకంగా, లేకపోతే ఎందుకు వస్తాం?
అంటే మీ తమ్ముడితో నా కబురు పెట్టినట్టు వీడికి కబురు పెట్టావన్నమాట.
ఎక్స్క్యూజ్ మీ, కబురు పెట్టిన తమ్ముడితో కాదు, స్వయానా నా బావమరిదితో.
అప్పుడే వరుసలు కలిపాడు. ఎంత ఖర్చు పెట్టించావు వీడితో?
నీకెప్పుడు నా మీద అనుమానమే.
అనుమానం కాదు, నిజం.
చూడండి ఎన్ని స్మార్ట్లు అంటున్నాడు.
నువ్వు ఈ పొజిషన్కి వస్తావని తెలిస్తే ఆయన ఎప్పుడో పంపించేద్దనుగా.
మిస్టర్ ఏం చేస్తున్నావు?
తెల్లా ఇదే కాలేజీలో 10 సంవత్సరాలు డిగ్రీ చేస్తున్నా. రమ్మా.
సార్, ఇక్కడ హార్న్ కొట్టకూడదండి.
అడిగితే చెప్పు, పెద్ద ఇక్కడే పుట్టి పెరిగినట్టు.
Okay sir.
Evening అయ్యి వచ్చేస్తుంది, వచ్చేస్తున్నా.
What do you think you're doing honking like that? Is there something wrong? Are you having driving lessons?
Hey, the man with the golden and the spy who let me seen can roger and golden eye.
Go to hell.
అమ్మో, ఇదిగో సుబ్రహ్మణ్యం గారు, చిన్న ఫేవరు, అమ్మాయి నన్ను ఎందుకు కొట్టింది ఇందాకనే మనసు పెట్టుకోకండి, ప్లీజ్ చెప్పండి.
చెప్పమంటారా? ఇక్కడ హార్న్ కొడితే ఎదుటి వాళ్ళు తప్పు చేశారని అర్థం. ఆ అమ్మాయి వచ్చి నేనేం తప్పు చేశానంది, అది మీకు అర్థం కాలేదు. లాంగ్వేజ్ ప్రాబ్లం కదా.
ఇప్పుడు లాంగ్వేజ్ అంత అవసరం అంటారా?
ఇంకా అర్థం కాలేదా?
అవసరం.
Dear students, today we are going to discuss about a గొప్ప love story, Romeo and Juliet.
Love అంటే గుర్తొచ్చింది లక్ష్మి గారు, నిన్న సాంసరాడు కనిపించాడు.
వాడెవడ్రా?
ఇప్పుడు అలాగే ఉంటదా? అప్పట్లో మీకోసం పోలేదు బ్లాక్ మనీ ఖర్చు పెట్టేవాడు, మర్చిపోయారేమో.
వాడా? అవును, ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడు రా?
బ్లాక్ టికెట్లు అమ్ముకుంటున్నాడు.
ఏ
అంటే ఏముంటది, మొత్తం లాగేశారు కదా, ఏమీ లేదు అక్కడ.
ఆడికి అలాగే అవ్వాలేరా. అప్పట్లో నేను లవ్ చేయలేదని చచ్చిపోతానని బెదిరించేవాడు.
ఇప్పుడు మిమ్మల్ని చప్పనందుకు ఫీల్ అవుతున్నాడు.
ఆడా నువ్వా?
ఇద్దరునండి.
చీ ఎదవా, నీతో నాకేంటి?
అలా
ఎక్కడికరా?
ఇక్కడున్నావా భోగేశ్వరరావు?
లెక్చరర్ ఏదో ఫ్రెండ్ అని పిలిచినట్టు పేరెట్టి పిలుస్తావా?
నోరు ఎత్తక బుక్కు కుక్కేస్తాను దేవసాలోడా.
నన్నే తిడతావరా? మా నాన్న కూడా నన్ను ఎప్పుడు తిట్టలేదు.
ఏ మోగోడా?
కాదు, నేను కడుపులో పడకముందే పోయాడు.
మంచి పని చేశాడు, లేకపోతే నీలాంటి వరస్ట్ ఫెలోని కన్నందుకు కుమిలిపోయేవాడు.
నేనేం చేశానురా?
ఏం చేయనని అడుగుతున్నావా? ఒక ఆడపిల్ల మీద అగాయిత్యం చేసావురా. అసలు ఆడదంటే ఎవరు అనుకుంటున్నారా? మెల్లో తాలిబట్టు, కాళ్ళకు పట్టీలు, వేళ్లకు మట్టిలు, లంగా ఓణి, చీర, జాకెట్, ఇది కాదు ఆడదంటే. వెంకటలక్ష్మికి మనసు ఉంటుంది, ఆ మనసు ఒకరిని కోరుకుంటుంది, ఆ కోరుకున్న వాడితోనే గోకించుకుంటుంది. అంతేగాని ఆడపడతాడు గోకూడదు.
మళ్ళీ చెప్పు.
వెంకటలక్ష్మికి ఓ మనసు ఉంటుంది, ఆ మనసు వాడిని కోరుకుంటుంది, ఆ కోరుకున్న వాడితోనే గోకించుకుంటుంది. ఏడపడతాడు గోకూడదు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
నువ్వు ఉండిపోయా, నేను చెప్తాను. ఇప్పుడు ఏంటంటే, రాత్రి మందు ఎక్కువ మీ ఆవిడ అనుకుని పని మనిషి మీద అగాయిత్యం.
ఆడు చెప్పింది అది కాదు.
మరి ఏం చెప్పాడు?
అదే వెంకటలక్ష్మి ఏదో మనసు ఉంటుందని, ఆవిడేదో గోకించుకుంటుందని.
అర్థమైంది కదా?
అదే అర్థం అవట్లేదు. వెంకటలక్ష్మి మనసుకు నాకు సంబంధం ఏంటో.
ఒప్పుకుంటావా, నాలుగు పీకమంటావా?
ఎక్కడ గొడవరా బాబు, నాకు లేనిపోయింది.
ఎదవాక్షన్ చేయకు.
సార్, ఈ లెటర్ మీకు ఇమ్మన్నారు.
లక్ష్మి, రిజైన్ చేసేస్తున్నావా?
రిజైన్ చేయడం ఏంటి?
అవునులే, ఇలాంటి పని చేయడం కంటే రిజైన్ చేసేస్తామా బెటర్.
నేను ఎందుకు రిజైన్ చేయాలి?
నిన్ను గోకాడంట కదా.
ఏరా, ఇలాంటి రూమర్లు వేస్తే నిన్ను పాస్ చేసేస్తానని ప్లాన్ చేసావా?
అదే నువ్వు లక్ష్మిని గోకలేదా?
మళ్ళీ ఆ మాట అన్నావంటే ఎండలో నిలబెట్టి అమ్మాయిలతో తన్నిస్తాను ఎద్దవా.
మరి బాగా అలా చెప్పాడంటే?
అంత మంచి స్టూడెంట్ అనుకుంటే కళ్ళు పేలిపోతాయి.
ఇప్పుడు మాత్రం పేలిపోలేదండి.
ముందు చూడంగానే అందరికీ నకరాలు మొదలవుతాయి.
మూత ఓపెన్ చేస్తాం కలరా రావట్లేదేంటి?
Hi Sandhya, Shalu, Deepti, what is that nice? Come come come, రండి రండి. అక్కడ కూర్చోండి, అక్కడ.
ఎవరు లేరా?
లేరా? లేరు, రండి రండి, మీరు అక్కడ కూర్చోండి. Please come.
Hi ఎంతసేపు అయింది వచ్చి?
hi.
Actually I'm very busy with my computer.
Yeah Sandhya, నాన్నమ్మ ఎలా ఉంది?
మిమ్మల్ని అందరినీ అడిగినట్టు చెప్పమంది.
మీరు వెళ్ళండి, మేము అడిగాను చెప్పండి.
మీ అందరినీ ఒకసారి ఇంటికి రమ్మని చెప్పింది.
మేము వస్తాం, మీరు వెళ్ళండి.
ఏంట్రా మాట మాటికి వెళ్ళండి వెళ్ళండి అంటున్నా, వేషాలు వేస్తున్నావా?
ఉంటే ఉండండి, దానికి సీరియస్ లో వార్నింగ్ ఎందుకు? లోపల సిస్టమ్ ఆన్ లో ఉంది, నేను వెళ్ళి పని చేసుకొస్తాను, మీరు లోపు మాట్లాడుకుంటూ ఉండండి.
నువ్వు మూసుకొని కూర్చో, మేము పనిలోకి వచ్చాం అనుకున్నావా? లేస్తే కాళ్ళు ఇరుగుతాయి.
తొందరగా పంపించారా, కూలింగ్ పోద్ది.
కిరణ్, పిక్చర్కి వెళ్దాం అనుకున్నాం కదా.
నీకు దండ పెడతా, నాలుగు పీకేస్తున్నాను, తొందరగా పంపించారా?
నువ్వెప్పుడు సినిమాలు ఏంటి దీప్తి, హ్యాపీగా రూమ్ లో కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు కదా.
Thanks రా, చాలా బాగా చెడగొట్టావు. ఏడిసినట్టుంది.
నాకే అర్థం కావట్లేదు ఏం చేయాలి. సరేగాని నేను చెల్లి.
What happened to them?
ఏంట్రా మన నెంబర్ కొడుతున్నావే?
జస్ట్ మినిట్, ఫోన్ మా ఇంటి నుంచి అనుకుంటా. ఓకే.
డల్ గా ఉన్నారేంట్రా? సండే స్పెషల్ ప్రోగ్రామ్ ఏం ప్లాన్ చేయలేదా?
సండే సండే రా, సండే
సండే
సండే.
అబ్బా
<laughs>
ఎరా గ్రాండ్ సక్సెస్.
షాపింగ్ వెళ్ళి ఏం కొన్నావు?
చుడిదార్.
ఆహా, చాలా బాగుంది. మీ నాన్నమ్మక
వీడికి పనిచేస్తుందన్నమాట.
ఏం లేదులే.
నాకు కూడా ఫోన్ చేయరా. నాకే నాకే ఆ ఫోన్ నాకే. హలో వచ్చేస్తున్నా.
పదండి సినిమాకి బయలుదేద్దామా?
రే సినిమా ప్రోగ్రామ్ నువ్వే క్యాన్సిల్ చేసావు, మర్చిపోయావా?
చా, నేను ఎప్పుడు క్యాన్సిల్ చేసాను రా? అయినా రోజు రూమ్ లో కూర్చొని కబుర్లు ఏంట్రా? పద హ్యాపీగా సినిమాకి వెళ్దాం.
రే ఆ మాట నా కళ్ళలో చూసి చెప్పరా.
చూసా.
<laughs>
ఎవర్రా గర్ల్ ఫ్రెండా?
అవును, కరీనా కపూర్. నీకు అవసరమా?
కరీనా కపూర్? నేను హృతిక్ అడిగానని చెప్పలేకపోయావా?
దీంతో జీవితాంతం బతకాలి.
అరే thank you Kiran.
ఏంటి కిరణ్, మీ రూమ్కి ఎన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి?
ఇవాళ సండే కదా, వస్తుంటాయి.
ఇంకా వస్తాయి. రే పనా, ఎక్కడికి వెళ్తున్నావురా?
ఫోన్ వచ్చిందిరా.
నీకు వరుసగా 2 సార్లు వస్తుందా?
రాకూడదా?
ఫోన్లు మీకే వస్తా? మాకు రావా?
ఎలా మాకేం తెలుసు, నీకు రాకపోతే మమ్మల్ని చేయమంటావా?
ఇందాక ప్రియా ఫోన్ చేసింది, ఇప్పుడు సుబ్బలక్ష్మి.
రాజలక్ష్మి చేసిందిరా, నాకే ఫోన్.
రేయ్, నీ పేరు వెయిట్ చేయి.
లైన్ ప్రకారం ఫోన్ నాదే, నేను మాట్లాడింది.
నా ఛాన్స్ ఇది.
ఎప్పుడే కదా నువ్వు మాట్లాడింది, నేను మాట్లాడతా.
అదేంట్రా నువ్వు చూడు, ఇదిగో నేను తీసుకొచ్చానా లేదా షాప్ నుంచి?
అరే, డబ్బులు నేనే కదా ఇచ్చింది నీకు.
రేయ్, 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 అంత తాగేసావురా. రేయ్, ఇవ్వురా, మా ఛాన్స్ రా, రేయ్.
అరే, అరే, ఇప్పుడు, అరే, ఇప్పుడు, అరే.
రేయ్.